నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగునుగా. బాగున్నారా మీ అందరూ? మీరందరూ ఆయన కృపలో ఫలించాలని, దీవించబడాలని, సమృద్ధితో నింపబడాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు దీవించే దేవుడు, వర్ధిల్ల చేసే దేవుడు, హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు అండి. ఆయన ఆరాధించిన వారు, ఆయన ఆశ్రయించిన వారు ఆయన ఎన్నటికీ విడిచిపెట్టడు, ఎన్నటికీ త్రోసివేయడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట మలాకి గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనం. మీ పితరుల నాటి నుండి నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేస్తిరి. అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన సెలవిచ్చే మాట ఏంటంటే, మీరు నా తట్టు తిరగండి. ఎప్పుడైతే మీరు నా తట్టు తిరుగుతారో, నా వైపు చూస్తారో, నా యందు నమ్మిక ఉంచుతారో, నేను కూడా మీ వైపు తిరుగుతాను, మీలో అద్భుత కార్యములన్నీ జరిగిస్తాను. ఎందుకంటే ఆయన పిలిచినప్పుడు మనం ఆయన వైపు చూడాలి. ఆయన పిలిచినప్పుడు ఆయన ఆయనకు పలకాల. అప్పుడు ఆయన మన జీవితాన్ని కళగా మారుస్తాడు, మన జీవితాన్ని వెలిగిస్తాడు, మన మీద ఉన్న ప్రతి బలహీనత తొలగిస్తాడు, మన మీద ఉన్న చీకటిని వెలుగుగా చేస్తాడు, శాపమును దీవెనగా మారుస్తాడు. ఆయన ఏమైనా చేయగలడండి. చూడండి, ఆ మండుచున్న పొదలో నుంచి మోషేను పిలిచాడు. మోషేను పిలిచినప్పుడు ఆయన అన్నాడు, చిత్తం ప్రభువా. చూడండి, ఆ మాట అనుంటే మోషే ద్వారా దేవుని చిత్తం జరిగి ఉండేది కాదు. ఆ మాట అనకుండా మోకరించి నువ్వేం చెప్తే అది చేస్తాను అని ఆ మాటకు దీనుడై మోషే లోబడ్డాడు. కాబట్టి దేవుడు ఆ మోషేను చక్కగా వాడుకున్నాడు. ఈరోజు నీ కుటుంబాన్ని కూడా పిలుస్తున్నాడు. నీ కుటుంబాన్ని కూడా భయభక్తులు కలిగి ఉండమంటున్నాడు. నీ కుటుంబాన్ని కూడా ఆయన ఆజ్ఞను అనుసరించి నడవమంటున్నాడు. ఆయన మాట ఎవరైతే వింటారో, ఆయన మాట ఎవరైతే త్రోసివేయకుండా చక్కగా నడుస్తారో ఆయన కూడా వారిని ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు. వారింటికి కరువు కానీ, వారింటికి అపాయం కానీ, వారింటికి చీకటి నీడ కూడా పడకుండా కాపాడతాడు. ఎవరిని? ఆయన మాట వినేవారు, ఆయన తట్టు తిరిగేవారు. ఆయన మాట అంటే భయభక్తులు కలిగిన వారిని తప్పకుండా మోషేను వాడుకున్నట్టు చక్కగా వాడుకుంటాడు. నీ కుటుంబానికి ఎన్నటికీ సమస్య ఉండదండి. నీ కుటుంబంలో ఎదురయ్యే సమస్యలన్నింటినీ, అలలన్నింటినీ ఆయన అణిచేస్తాడు. కాబట్టి ఈ మాట పట్టుకుని ఒక మంచి తీర్మానం తీసుకో. నేను కూడా నీ తట్టు తిరుగుతానని ఆయనకు చెప్పు. దేవుడు నీ పట్ల కూడా గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. ఈ మాటలు ప్రభు మీ ఎడల దీవించి ఈ రోజంతయు ఆయన నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఒక మంచి తీర్మానం కలిగి జీవించాలి ప్రభు. నీ తట్టు తిరిగే మనసును ప్రతి బిడ్డలకు దయచేయండి. మోషేను వాడుకున్నట్టు ప్రతి కుటుంబాన్ని కూడా బలపరిచి, ధైర్యపరిచి ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, అన్ని విషయములలో వర్ధిల్ల చేయనాయన. ప్రతి బిడ్డలు ప్రభువా ఎవరైతే నీ వైపు చూస్తున్నారో వారి జీవితాన్ని కళగా మార్చండి, వారి బ్రతుకును వెలిగించండి ప్రభు. ప్రతి కుటుంబాన్ని ప్రభువా దీవించండి, ఆశీర్వదించండి. ఆ కుటుంబంలో కరువును తొలగించు, శోధను తొలగించు, దుఃఖమును తొలగించు నైనా. ప్రతి కుటుంబాన్ని నీ వాక్య వెలుగుతో నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబానికి కావాల్సిన ప్రతి అవసరం తీర్చు నాయన. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో తోడుగా ఉండండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. అప్పుల్లో ఉన్న వారిని, సమస్యలో ఉన్న వారిని, వ్యాధుల్లో ఉన్న వారిని ఆ బంధకం నుంచి విడుదల చేయమని ప్రార్థిస్తున్నాం. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు నీ నామం స్తుతింపదగినది కనుక ఆ నీ నామం ఎల్లప్పుడూ ప్రతి కుటుంబంలో ధ్యానించినట్లు, స్తుతించినట్లు అట్టి కృపతో అట్టి వెలుగుతో నింపి చక్కగా నీ జీవ మార్గంలో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.